Bhimavaram Tyagaraja భవనంలో జరుగుతూ ఉన్న గొట్టుముక్కల రామకృష్ణ శాస్త్రి గారు రచించిన శ్రావణం అనే కావ్యం, శ్రవణకుమారుని కథ అనేటువంటి 3 రోజుల ప్రవచనంలో మొదటి రోజు ప్రవచనానికి మీకందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. మాతృదేవోభవ. నీకంటెన్ మరి వేరు దేవతలు నన్నీ వేళ కాపాడగా లేకుంటన్. అమ్మా, నీకంటెన్ మరి వేరు దేవతలు నన్నీనాడు కాపాడగా లేకుంటన్. భవదీయ పాదయుగమే లీలా విలాస ప్రభాస్తోకం వంచు నిజంబు నమ్మి ఇట కూర్చుంటిన్ గదా. అమ్మా, నీకంటెన్ మరి వేరు దేవతలు నన్నీనాడు కాపాడగా లేకుంటన్. భవదీయ పాదయుగమే లీలా విలాస ప్రభాస్తోకం వంచు నిజంబు నమ్మియిట కూర్చుంటిన్ గదా. గోస్తనీ పాకం బట్టి కవిత్వమిమ్ము జననీ, గోస్తనీ పాకం బట్టి కవిత్వమిమ్ము జననీ భావానుకూలంబుగన్. కవిత్వంలో 3 రకాల పాకాలు ఉంటాయి. పాకం అంటే వంట. వంట అర్థమైతే కవిత్వం అర్థమవుతుంది. అందుకే కవిత్వం స్త్రీ స్వరూపం కానీ పురుష స్వరూపం కాదు అన్నారు. కవి స్త్రీలాగా ఆలోచిస్తాడు, పురుషుడులా కాదు. అన్ని రకాల ప్రేమ, అన్ని రకాల బాధ్యతతో ఒక స్త్రీ ఎలాగైతే కుటుంబం మొత్తం బాగుండాలని ఆలోచిస్తుందో అలా కవి లోకం మొత్తం బాగుండాలని ఆలోచిస్తాడు. అంచేత వంట అర్థమైతే కవిత్వం అర్థమవుతుంది. కవిత్వంలో 3 పాకాలు ఉంటాయి. ఒకటి ద్రాక్షాపాకం, 2 కదళీపాకం, 3 నారికేళ్ల పాకం. మనం తినే పళ్ళల్లో ఈ 3 ఉన్నాయి. ద్రాక్షాపాకం అంటే చాలా సులభంగా హాయిగా పద్యం చదవగానే అర్థమవుతుంది, సుమారుగా ఒక 60-70% అర్థమైపోతుంది. ఇంకేమైనా విశేషాలు ఉంటే వ్యాఖ్యానం చేసేవాళ్ళు చెప్పాలి, లేకపోతే అక్కర్లేదు. మన జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పద్యాలు, జాషువా గారి పద్యాలు, ఇవాళ మనం చెప్పుకునే గొట్టుముక్కల రామకృష్ణ శాస్త్రి గారి పద్యాలు ద్రాక్షాపాకంలో ఉంటాయి. దానికంటే కొంచెం కాస్త చిక్కనైన పాకం కదళీ పాకం, అరటిపండు అనమాట. ఎందుకంటే ద్రాక్ష పండు మనం ఇలా నోట్లో వేసుకుంటే కరిగిపోతే ఇంకా దానికేం తొక్క తీసే పనేం లేదు. ఇప్పుడు కొన్ని విత్తనం లేని ద్రాక్ష కూడా వచ్చే, సీడ్లెస్ ఫర్ the mindless అని అవి కూడా వచ్చే సుఖంగా, ఏమీ ఇంకా కష్టపడక్కర్లేదు. అందుకని గింజ బయటకు ఊసేసే పని కూడా ఏమీ లేదు, మింగేయడమే మొత్తం. అందుకని అంత తేలిగ్గా ద్రాక్ష పండు మింగేసినట్టుగా పద్యాలు అర్థం చేసుకోవచ్చు. అది సులభమైన రచన. అంతకంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదళీపాకం. అరటిపండు ద్రాక్ష పండు తిన్నట్టు తినడానికి వీల్లేదు, కాస్త తొక్క ఒలవాలి, లోపల పండు తినాలి, తొక్క బయట పారేయాలి. తొక్క కూడా తింటానంటే కుదరదు, కృష్ణ పరమాత్మ తిన్నాడు కానీ మనకు కుదరదు. అలా ఉంటాయి కొందరు. ఆ మనుచరిత్ర ఇలాంటి పద్యాలు, అల్లసాని పెద్దన లాంటి వారి పద్యాలు అవి కదళీపాకంలో నడుస్తాయి. కాస్త తొక్క ఒలిచి తిన్నట్టుగా కొంచెం శ్రమ పడితే అర్థమవుతాయి. ఇక మూడవది దానికంటే పైది నారికేళ్ల పాకం అంటారు. కొబ్బరికాయ పచ్చడి అందరికీ ఇష్టమే, కొబ్బరి లౌజు అందరికీ ఇష్టమే. కానీ అది అంత తొందరగా ఏమీ రాదు. చెట్టు మించి బొండం తీసేటప్పుడే జాగ్రత్తగా ఉండాలి. ఎవడో కింద గుండు, ఎవడో గుండో పగిలే ప్రమాదం కూడా ఉంది సరిగ్గా చూసుకోకపోతే. ఆ పైన ఆ పీచు తీసేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. గుణపం మనభాగం పైకుండేలా పాతుతారు, ఆ పీచు అంతా తీస్తారు, చెయ్యి పగిలిపోయే ప్రమాదం ఉంది. ఆ పీచు తీశాక మళ్ళీ దాన్ని జాగ్రత్తగా కొట్టాలి. మళ్ళీ మూడు ముక్కలైతే ఎవడో అంటాడు లేనిపోను కూడా, రెండు ముక్కలే కావాలి. దానికి ఒక పెద్ద నైపుణ్యం ఉండాలి. ఆ పైన దాన్ని జాగ్రత్తగా చాకు పెట్టి ముక్కలు తీయాలి. మరి సన్న చాకు పెడితే రాదు, గట్టి కత్తి పెడితే కుదరదు. అందుకని మధ్య రకం పెట్టాలి. చాలా కథ ఉంది దానికి. ఇంత చేసి ముక్కలు తీశాక అవి మళ్ళీ రోట్లో వేసి రుబ్బాలి, ఇప్పుడైతే మిక్సీలో వేసి తిప్పాలి. ఇంత చేశాక వస్తుంది కొబ్బరికాయ పచ్చడి. కానీ తినడం మానేవా? అలాగే కొన్ని కావ్యాలు నారికేళ్ల పాకంలో ఉంటాయి. విశ్వనాథ సత్యనారాయణ గారి కావ్యాలు సుమారుగా అలాగే ఉంటాయి. ఆముక్తమాల్యద కృష్ణదేవరాయల కావ్యం అలాగే ఉంటుంది. కానీ చదవాలి. కొబ్బరికాయ పచ్చడి తినడానికి కష్టపడినట్టే సాహిత్యవేత్తలైనా ఆ కావ్యాలు అర్థం చేసుకుందుకు కష్టపడాలి. పడితే దాని మాధుర్యం అందుతుంది. ఎందుకంటే దేని మాధుర్యం దానిది. ద్రాక్ష పండు రుచి వేరు, అరటిపండు రుచి వేరు, కొబ్బరికాయ రుచి వేరు. అందుకని ఏ పాకానికి ఆ పాకమే. ఇందులో గోస్తనీ పాకము అంటే ద్రాక్షాపాకం. మనకు తణుకు పక్కనే గోస్తని అనేది ప్రవహిస్తోంది, పొరపాటు ప్రవహించేది ఒకప్పుడు, ఇప్పుడేం లేదు. అందుకని గోస్తనీ నది అంటారు. ఆ గోస్తనీ పాకం అంటే ద్రాక్షాపాకంలాగా ఉండేటువంటి సులభమైనటువంటి పద్యాల్లో మనం కార్యకర్తలు కోరినట్టుగానే తల్లిదండ్రుల యొక్క వైశిష్ట్యం, కుమారులు కుమార్తెల యొక్క బాధ్యత గురించి మనం ఒక కథారూపంలో చెప్పుకుంటాం. వెంకటేశ్వరరావు గారు కార్యకర్తలు నన్ను కోరగానే ఈ విషయాలు చెప్పాలని అంటే ఊరికే ఏదో పొడి మాటలు చెబితే ఉపయోగం అంటే దానికి ఏదైనా గ్రంథమో కావ్యమో ఆధారంగా చెబితే బాగుంటుంది అని నేనే ఎప్పటి నుంచో చదివి ఇది ఎక్కడైనా చెప్పాలి అని ఎదురు చూస్తున్నా. ఈ మధ్యలో నేను ప్రవచనాల విషయంలో బాగా పెట్టుకున్న నియమం ఏమిటంటే ఎవరైనా అడిగితే ఎక్కడా చెప్పనిదే చెప్పాలి, కొత్తది చెప్పాలి ఖచ్చితంగా.
దాన్ని మళ్ళీ సాధ్యమైనంత వరకు ఇంకెక్కడా చెప్పొద్దు, ఇంకోళ్ళు అడిగితే మరోటి చెప్పాలి. ఎందుకంటే ఎన్నో సంస్కృత కావ్యాలు, ఎన్నో తెలుగు కావ్యాలు, ఎన్నో పౌరాణిక విషయాలు జనంలోకి వెళ్ళవలసినవి ఉన్నాయి. అవన్నీ వదిలిపెట్టేసి మనం పాడిందే పాడరా పాచిపళ్ళ దాసరి అని ఎప్పుడూ అదే పాడుతూ కూర్చుంటే వినేవాళ్ళకి ఎలా ఉన్నా చెప్పేవాడు కూడా విసుగ్గానే ఉంటుంది. అంచేత నాకు మీకు కూడా కొత్తగానే ఉండాలి అంటే ఇదివరకు ఎక్కడా నేను చెప్పనటువంటి కావ్యం చెప్పాలి అని గొట్టుముక్కల రామకృష్ణ శాస్త్రి గారి శ్రావణం అనే కావ్యం ఆధారంగా ఈ 3 రోజులు చెబుతాను. అది పూర్తిగా తల్లిదండ్రుల వైశిష్ట్యాన్ని గురించి, మాతాపితృ సేవ చేస్తే కలిగే ఫలితాన్ని గురించి చెప్పేటువంటి కథే. అందుకే దానికి శ్రవణ కుమారుని కథ అని పెట్టమన్నాం. కవిగారు మాత్రం శ్రావణము అని పెట్టాడు. ఎందుకంటే శ్రవణ కుమారుని కథ పేరు అతని పేరు మీద శ్రావణము అనొచ్చు. పైగా రామాయణంలో ఇతని పేరు కవిగారి కావ్యంలో కూడా శ్రావణుడు అనే ఉంది, శ్రవణుడు అని కాకుండా శ్రావణుడు అని ఉంది. అంచేత శ్రావణము అనేటువంటి కావ్యం ఆధారంగా మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా మనం సంతోషించవలసిన విషయం, ఈ గొట్టుముక్కల రామకృష్ణ శాస్త్రి గారు మన గోదావరి తీర ప్రాంతవాసి, కాకినాడ పక్కనే ఉండేటువంటి నడకుదురు ఈయన స్వగ్రామం. ఆయన చివరి దశలో చాలా కాలం మౌనంగా ఉన్నారు. రమణ మహర్షి అంటే ఆయనకి చాలా ఇష్టం. ఆయన ఇంటికి అరుణాశ్రమం అని పేరు పెట్టుకున్నారు. ఆయన ఎంత మహాకావ్యాలు రాశాడో, ఎంత విద్వాంసుడయ్యాడో, అంత ఇదిలోనూ ఆయన చివరిలో మౌనంగా ఉండిపోయారు. అరుణాశ్రమం అని పెట్టుకున్నారు. ఆయన కుంతి మీద ఈ తెలుగు సాహిత్యంలో ఎవరూ రాయనటువంటి అద్భుతమైన కావ్యాన్ని కుంతి మీద రచించారు ఆయన. ఆ కుంతి కావ్యం ఆధారంగా ఈ 2024 జనవరిలో అనపర్తిలో నేను కుంతి కావ్యం ఆధారంగా వారి పద్యాలు వినిపించి కుంతీదేవి యొక్క చరిత్రలో కొత్త విశేషాలు, ఆవిడ ఔన్నత్యం, ఆవిడ విశిష్టత అన్నీ తెలియజేసే ప్రయత్నం చేశా. ఈవేళ శ్రవణకుమారుడు బతికింది చాలా తక్కువ కాలం. నిజానికి 16-17 ఏళ్ళు కూడా వయస్సు ఉండదు. అభిమన్యుడు యుద్ధరంగంలో మరణిస్తే ఈయన తల్లిదండ్రుల సేవలో మరణించాడు, అంతకంటే ఏం లేదు. కానీ చరిత్రలో మిగిలిపోయాడు. గాంధీ గారిని సైతం ఆకట్టుకున్నటువంటి కథ. మీ వ్యక్తిత్వంలో సేవకి సత్యానికి ఎందుకింత ప్రాధాన్యం ఇస్తున్నారు అంటే, సేవ విషయంలో నాకు శ్రవణకుమారుడు, సత్యం విషయంలో హరిశ్చంద్రుడు ఇద్దరూ ఆదర్శమూర్తులు అని మహాత్మా గాంధీ గారు పేర్కొన్నాడు. రామాయణంలో ఉండేటువంటి ఈ కథ, దశరథుడు ఒక సందర్భంలో కౌశల్యకి చెప్పినటువంటి ఈ కథ, ఆయన జీవితంలో వెనక ఎప్పుడో జరిగిందాన్ని మళ్ళీ గుర్తు చేసుకుని చెప్పినటువంటి ఈ కథ గుజరాత్లో నాటకాల రూపంలో ప్రదర్శించబడింది. మన దగ్గర కురుక్షేత్రం, కృష్ణార్జున యుద్ధం లాంటి నాటకాలు ప్రదర్శిస్తే ఎలాగైతే జనం విపరీతంగా వచ్చి చూస్తారో అలా గుజరాత్లో శ్రవణకుమారుని కథ నాటకాన్ని అలా చూసేవారు. గాంధీ గారు కూడా ఆ చూసినటువంటి బాలకుల్లో ఒకడు. అందుకని ఆయన మీద ఆ ప్రభావం పడింది. ఇప్పటికీ మేము ఇన్ని ప్రవచనాలు చెప్పగలుగుతున్నాం, పద్యాలు పాడగలుగుతున్నాం. ముఖ్యంగా అంటే Bhimavaram నికి మేము రుణపడి ఉన్నాం, అనుమానమేం లేదు.
ఎందుకంటే Bhimavaram వచ్చినప్పుడల్లా నాకు ఒక మాట గుర్తొస్తుంది. ఇదే భీమవరానికి ఒక సుమారుగా ఒక 30 ఏళ్ల క్రితం, 35 ఏళ్ల క్రితం, 20 ఏళ్ళు, ఇంకా 40 ఏళ్ల క్రితం అనుకుందాం, 20 ఏళ్ల వయస్సులో తాడేపల్లిగూడెం దగ్గర బోడపాడు అగ్రహారం నుంచి Bhimavaram వరకు సైకిల్ తొక్కుకుంటూ వచ్చి రబ్బరు చెప్పులు కాలి కింద పెట్టుకుని కూర్చుని షణ్ముఖాంజనేయరాజు గారివి, ఆచంట వెంకటరత్నం గారి నాటకాలు చూశాను. ఇక్కడ మావుళ్ళమ్మ తీర్థాల్లో నాటకాలు ఆడిస్తూ ఉంటే అంత దూరం తాడేపల్లిగూడెం దగ్గర బోడపాడు నుంచి Bhimavaram వరకు సైకిల్ మీద వచ్చేవాళ్ళం. వచ్చేటప్పుడు బాగానే వచ్చేవాళ్ళం, ఎవడు తొక్కాడో ఎవడు కూర్చున్నాడో తెలిసేది కాదు. వెళ్ళేటప్పుడు మాత్రం నువ్వు తొక్కంటే నువ్వు తొక్కనే దెబ్బలాడుకునేవాళ్ళం. నిద్ర కదా మరి 3ంటికి, పైగా ఆంజనేయరాజు గారు 3ంటి వరకు వేదిక ఎక్కడు, అదో సమస్య. ఆయన వచ్చే వరకు ఉండాలి, ఆయన అందుకోవాలి, మేము తర్వాతే వెళ్ళాలి. అలాగ మంచి నాటకాలు వేసి తెలుగు సాహిత్యానికి ప్రాచుర్యం కల్పించిన భీమవరానికి యావత్ ఆంధ్రదేశం, ప్రపంచంలో ఉండే 12 కోట్ల మంది తెలుగు వాళ్ళందరూ రుణపడి ఉన్నారు, సందేహమే లేదు. అందుకని Bhimavaram వస్తున్నాను అంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. నేను ఇక్కడి నుంచి ఎదిగాను కదా, ఇక్కడ కళాకారుల వల్ల కదా నేను ఈ పరిజ్ఞానాన్ని పొందింది. అసలు పద్యం పాడే విధానం అనేది ఆ రోజుల్లో నాటకాల్లో ఉండేవాళ్ళు పాడేవారు చాలా ధైర్యంగా. ఆ తర్వాత నేను తెలుగు ఉపాధ్యాయుడు అయ్యాక అదే రకంగా పాడుతూ ఉంటే విద్యార్థులు నన్ను ప్రేమించారు చాలా. ఇలా తెలుగు పద్యం పాడుతుంటేనే చాలా బాగుందండి, అర్థం తర్వాత విషయం, అసలు ఎంత బాగుంది. పద్యం ఎప్పుడూ పాడాలి, పద్యాన్ని వచనంలా చదవకూడదు, దాంట్లో ఉండే రసస్ఫూర్తి పోతుంది. ప్రతి పద్యంలో శృంగారమో, కరుణరసమో, వీరరసమో, హాస్యరసమో, బీభత్సమో, భయానకమో, రౌద్రమో, శాంతమో ఏదో ఒక రసం ఉంటుంది. ఆ రసస్ఫూర్తి ఉండాలి అంటే పద్యాన్ని పాడాలి. దానికి సంగీతం అవసరం ఏమీ లేదు. అందులో ఉండేటువంటి రసం మన కంఠంలో ధ్వనించే విధంగా పలికితే చాలు, అద్భుతంగా ఉంటుంది ఆ పద్యం. అటువంటి పద్యాలు పాడడం మళ్ళీ మనం పిల్లలకి అలవాటు చేయాలి. అందులో గొట్టుముక్కల వారి పద్యాలు చాలా సులభంగా హాయిగా ఉంటాయి, పిల్లలకి నేర్పచ్చు. అందులో నీతి సందేశము ఉంటుంది, మంచి గానానికి అనుకూలంగా ఉంటాయి. అటువంటి పద్యకళ మీద మాకు ఆసక్తి కలిగించినటువంటి Bhimavaram లో మాట్లాడడం నాకు ఎప్పుడూ ఆనందదాయకంగానే ఉంటుంది. అటువంటి కావ్యంలోకి మనం నేరుగా రంగప్రవేశం చేద్దాం. శ్రావణం కావ్యానికి మూలమైన కథ రామాయణంలోది. వాల్మీకి రామాయణంలో దశరథుడు ప్రాణాలు విడిచిపెట్టవలసినటువంటి సందర్భంలో ఇక నా ప్రాణాలు నన్ను విడిచిపోతాయి, నాకు పుత్రవియోగం కలిగింది కాబట్టి అని బాధపడేటువంటి సందర్భంలో కౌసల్యకి చెబుతాడు, ఖచ్చితంగా నా ప్రాణాలు పోతాయి, తెల్లారేసరికి నేను ఉండను కౌసల్య అంటే, అదేమిటి స్వామి అలా అంటున్నారు, రాముడు వియోగం మీకెంతో మాకు అంతే కదా, కన్న తల్లిని నేను, అందరికీ అంతే కదా, మీరు ఇంత బెంగ పెట్టేసుకుంటే ఎలాగంటే, లేదు, ఇది ఋషి శాపం, ఇది ఒక ఋషి శాపం, ఇది బ్రహ్మజ్ఞాని అయిన వ్యక్తి ఇచ్చినటువంటి శాపం, ఇది అమలు జరిగి తీరుతుంది అన్నాడు. ఆవిడకి తెలియక కౌశల్య, అదేమిటండి ఆ శాపం ఇచ్చిన ఋషి ఎవరు, అంత బ్రహ్మజ్ఞాని ఎవరు అంటే, ఆ కథ విను, కనీసం నేను ప్రాణాలు పోయే ముందు ఆ కథ చెబితే నాకు ఆనందంగానైనా ఉంటుంది, ఆ ఋషివాక్యం నిజమైంది కదా అని ఆయన కథ చెప్పడం మొదలుపెట్టాడు. దశరథుడు కౌశల్యకి చెబుతున్న కథని గొట్టుముక్కల రామకృష్ణ శాస్త్రి గారు తన పద్యాల్లో మనకు అందిస్తున్నాడు. మధురాపురమున ఒక పుర ఉంది, అందులో ఒక వైశ్య దంపతులు ఉన్నారు, చాలా ధర్మాభిలాష కలిగిన వారు. భర్త పేరు విశ్వనాథ దత్తు, భార్య పేరు అన్నపూర్ణ. సరిగ్గా ఆ పేరుకు తగినట్టుగానే ఆయన విశ్వమంతటినీ దత్తత తీసుకున్నట్టే దాన ధర్మాలు చేసేవాడు. ఆవిడ అంతకంటే ఎప్పుడు ఆయన మాట కాదనకుండా వచ్చిన వాళ్ళకి అన్నం వండి పెట్టడమే పని ఆవిడకి. అందుకని ఆవిడ అన్నపూర్ణ, ఈయన విశ్వనాథ దత్తు. వారిద్దరి యొక్క దాంపత్యం ఎలా ఉండేదో చెబుతున్నారు రామకృష్ణ శాస్త్రి గారు. మనం ఈవేళ ఉన్న ఆధునిక సామాజిక వాతావరణానికి అన్యోన్య దాంపత్యాన్ని గురించిన పద్యాలు చాలా అవసరం. అది నేర్చుకుంటే కొన్ని కుటుంబాలైనా బాగుంటాయి. వాళ్ళిద్దరూ ఎంత అన్యోన్యంగా ఉండేవారు అంటే, అతని అడుగుల గడియసేపైన విడిచెనేని ఆమెకు చైతన్యమెగసిపోవు. అతని అడుగుల గడియసేపైన విడిచెనేని ఆమెకు చైతన్యమెగసిపోవు. ఆమె కోమల దేహము ఇంత కందెనేని, ఆమె కోమల దేహముకింత కందెనేని, ఆతని హృదయంబు మ్రాను పడును, ఆతని హృదయంబు మ్రాను పడును. విశ్వనాథ దత్తు అన్నపూర్ణాదేవి ఎలా ఉండేవారు అంటే, అతని అడుగుల గడియసేపైన విడిచెనేని. ఆయన ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఏదో సామాన్లు సర్దుతూ అన్నదానానికి అన్నీ సిద్ధం చేసుకుంటూ అతిథుల్ని పిలుస్తూ హడావుడి చేస్తూ కనబడకుండా ఏదైనా పని మీద ఓ పావు గంట బయటికి వెడితే ఆవిడ కంగారు పడిపోతుంది. ఆయన ఏరి, ఆయన ఏరి, ఆయన ఏరి, ఇక్కడే ఉండాలిగా, ఊరికే తిరుగుతారు, ఆరోగ్యం గురించి పట్టించుకోరు అని తాపత్రయపడేది. అటువంటి తాపత్రయం భార్యకి భర్త గురించి ఉంటే దేశం అంతా బాగుంటుంది, అనుమానమే లేదు. అమ్మయ్య వెళ్ళాడు, గొడవ వదిలింది, కాస్త ఫోను మాట్లాడుకోవచ్చు అని కాదు, ఇక్కడ చంపేస్తాడు ఇంట్లో ఉంటే. ఇక్కడ ఈ టాకింగ్ ఉండడం వల్లే విడాకులు ఎక్కువైపోతున్నాయి దేశంలో.
మగాడు ఇంట్లో ఉండాలని ఆడది కోరుకోవాలి. తాను ఇంట్లో ఉండేలా ఉండాలి వాతావరణం, అలాంటి వాతావరణాన్ని నేనే సృష్టించాలి అని మగాడు అనుకోవాలి. అందుకోసం ఈ కావ్యం ఎంచుకున్నాను నేను. వీళ్ళ ఎవరికి వారు విచిత్రంగా మనం సమూహంలో ఒంటరి వాళ్ళుగా ఉన్నామండి. ఆశ్చర్యకరంగా సమూహమే, ఇంట్లో ఉన్నాం కానీ ఎవరికి వారే ఒంటరి. ఇద్దరు ఫోన్లోనే కూర్చొని, ఇద్దరు సోఫాలోనే కూర్చుని ఉంటారు. వీరు ఫోన్లో వీరుంటారు, వారి ఫోన్లో వారు ఉంటారు. ఎవరికి వారే సోఫా తీరే. వీరు ఏం చూస్తున్నారో, ఎవరికి వాట్సాప్లు పంపిస్తున్నారో, ఏం గొడవ జరుగుతుందో ఆయనకి తెలియదు. ఆయన ఏం చూస్తున్నాడో, ఎవరికి పంపిస్తున్నాడో ఈవిడికి తెలియదు. ఎప్పుడు కొంపలు అంటుకుపోయాకే తెలిసేది. వీళ్ళిద్దరిని ఈ రకంగా చూసిన పిల్లలు చిన్నప్పుడు ఏదైనా 5 ఏళ్ల వరకు 10 ఏళ్ల వరకు తల్లిదండ్రులు అంటే గోకుతూ పీకుతూ ఉంటారు. 16 ఏళ్ళు వచ్చే గోకరు, తలుపేసుకుని వాళ్ళు వాట్సాప్లు పంపిస్తారు. అయిపోయింది మొత్తం. ఇక్కడ నీ ఆసక్తి పిల్లల మీద లేనప్పుడు పిల్లల ఆసక్తి నీ మీద కూడా ఉండదు సహజంగా. అందుకే నేర్చుకోవాలి ఇటువంటి దాంపత్యాలు. ఇవి పాతకాలం అండి, ఆ రోజులు వేరండి, ఏం లేదండి, ఆ రోజులు మళ్ళీ వస్తాయి, అనుమానం ఏం లేదు. ఇక్కడ ఏ రోజులైనా మళ్ళీ వస్తాయి. ఎప్పుడూ కాలం చక్రం లాంటిది, దయచేసి గుర్తుపెట్టుకుందాం. ఆశావాదంతో ఉందాం. కాలం నిచ్చెన కాదు. పాశ్చాత్యులు కానీ ఇతర శాస్త్రజ్ఞులు కానీ కాలాన్ని నిచ్చెన అన్నారు. రేడియో అన్నారు, టీవీ అన్నారు, ఏదో ఫోన్ అన్నారు, అక్కడి నుంచి యూట్యూబ్ అన్నారు, ఇలా పెరుగుతోంది కదండి అన్నారు. ఎన్ని పెరిగినా మళ్ళీ గమనించండి, మా ప్రవచనాలు FM రేడియోలో వింటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. మరి ఏమైంది, ఏమైంది, ఎక్కడికి పోయింది? అందుకని ఎంతసేపు ప్రవచనాలు వినాలంటే నిజంగా ఆడియో వినడమే మంచిదండి. అది అలా మోగుతూ ఉంటుంది, ఓ పక్కన భార్య మీ పనులు చేసుకోండి, ఎందుకు ఆపాలి? మనకి వాక్యాలు కదా కావాల్సింది. ఈ అన్యోన్యం పెరగాలంటే ఒకరి గురించి ఒకరి తాపత్రయం ఉండాలి. అది ఎలా ఉండేది విశ్వనాథుడు అన్నపూర్ణ గారి మధ్యలో అంటే, అతని అడుగులు గడియసేపైన విడిచెనేని ఆమెకు చైతన్యమెగసిపోవు. ఆయన ఒక్క 10 నిమిషాలు అక్కడ కనపడకపోతే ఆవిడ ప్రాణాలు పోయినట్టే ఉంటాయి. ఏమైపోయారు, ఏమైపోయారు, ఏమైపోయారు అంటే ఆవిడ ధైర్యం అంతా ఎక్కడ ఉంది అంటే ఆయన ఇంట్లో ఉండడం మీద ఆధారపడింది. ఆయన అక్కడ ఉంటే చాలు, ఏ పని చేయకపోయినా చాలు, అలా కూర్చుంటే చాలు, నేను చూసుకుంటాను, ఆ పెద్ద మనిషి అక్కడ ఉంటే చాలు. ఆ ధైర్యం, అటువంటి ధైర్యాన్ని, రక్షణని భర్త భార్యకి కల్పించగలగాలి. ఇక ఆయన ఎలా ఉండేవాడు? ఆమె కోమల దేహము ఇంత కందెనేని, ఆమె కోమల దేహమొకింత కందెనేని, అతని హృదయం ఆతని హృదయం మ్రాను పడును. అస్తమాను పనిచేస్తావు, అలసిపోతున్నావు అలసిపోతున్నావు అలసిపోతున్నావు, కాస్త విశ్రాంతి తీసుకోమంటే తీసుకో, ఏమిటో నేను ఈ అతిథుల పేరు మీద నిన్ను కూడా యాతన పెట్టేస్తున్నాను అని పాపం చాలా బాధపడుతూ, దేహం శ్రమపడుతోంది, దేహం శ్రమపడుతోంది, అన్నపూర్ణ కాసేపు పడుకో కాసేపు పడుకో అంటూ ఉంటాడట. ఆవిడ శరీరం కోమలమైన శరీరం ఎక్కడ కందిపోతుందో అని అతని హృదయం మరాను పడుతుందట. దిగ్భ్రమకి లోనై మాట్లాడుతూ ఉంటాడట. అంత శ్రమ పడకు, అంత శ్రమ పడకు, ఏదో చేద్దాం, మనకి డబ్బుకు లోటు లేదు కదా, నౌకర్లను పెట్టుకుందాం, కాస్త సుఖంగా ఏదోనండి నౌకర్లు చేస్తే మనకి తృప్తి ఉంటుందా, వచ్చిన వాళ్ళకి మనమే వండి పెట్టాలి. కానీ అలా ఆలోచించేటువంటి ఎల్లాళ్ళు ఎప్పటికీ ఆంధ్రదేశంలో ఉండబట్టే ఇంకా వానలు కురుస్తున్నాయమ్మా, ఇంకా వానలు కురుస్తున్నాయి. ఆలోచించాల్సిన విధానం అది. శ్రమ పడొద్దు అని భర్త చెప్పాలి. ఆ మాత్రం శ్రమ పడకపోతే ఇంకెలా ఉంటామండి, ఒళ్ళు పెరిగిపోతుంది ఊరికే అని మనం అనాలి. ఎంత చచ్చి చెడుతున్నా గుర్తింపే లేదు అని సాగతీతలు పనికిరావు ఇక్కడ. గుర్తింపు ఎప్పుడూ మనకి మనం గుర్తింపించుకోవాలి. మన పనిలో మనం ఆనందం పొందాలి. భర్త సహా భార్య సహా ప్రపంచంలో ఎవరైనా మెచ్చుకోవడం అనేది మనకు ఆనందం కాకూడదు. మన పనిలోనే మనం ఆనందం పొందాలి. అప్పుడు అందరము ఆనందంగానే ఉంటాం, అన్ని వేళలా ఆనందంగానే ఉంటాం. భగవద్గీత మొత్తం సారాంశం ఇదే. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచ. మనం ఎందుకు ఆనందంగా ఉండలేకపోతున్నామంటే ప్రతిదానికి ఫలితం కోరుతున్నాం మనం. ప్రతిదానికి అసలు ఏదైనా నోమో వ్రతమో చెప్పగానే దీనికి ఫలితం ఏంటంటే ఏ ఫలితం ఉండదమ్మా, నోము చేయవా, ఏ ఫలితం కోసం అన్నం తింటున్నావు ఇక్కడ, ఏ ఫలితం కోసం స్నానాలు చేసి కాలకృత్యాలు తీసుకుంటారు, అన్నిటికీ ఫలితాలు ఉంటాయా? ఎందుకు నేర్చుకోవాలి ఫలితాలు అసలు? అందుకే ఫలితాలు చెప్పేవాళ్ళు మాయ చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. ఈ పుస్తకం చదివితే చాలు, వింటే చాలు, అక్కడికి వెడితే చాలు, మునిగితే చాలు, తేలితే చాలు, ఊ అంటే చాలు, ఆ అంటే చాలు, ఏమీ ఉండదు, ఆయాసం వస్తుంది నీకు. ఈ 3 రోజులు మీరు విన్నటువంటి ప్రవచనాన్ని వింటే సరిపోదండి, దీన్ని మననం చేసుకోవాలి, మీ జీవితానికి అన్వయించుకోవాలి, అవసరమైన సమయంలో ఖచ్చితమైన ధైర్యంతో ఆచరణలో పెట్టాలి. అప్పుడే ఇది మీకు ఉపయోగం. లేకపోతే నాకు ఉపయోగం కానీ మీకేం ఉపయోగం లేదు. నాకు సన్మానమైనా చేస్తారు, మీకేం చేస్తారు ఇక్కడ? మీకు ఉపయోగపడాలంటే ఇంతమంది, ఇన్ని వందల మంది ఇక్కడ కూర్చుని క్రిక్కిరిసిపోయి ఉంటున్నారు కాబట్టి దాన్ని ఆచరించాలి.